వికారాబాద్ జిల్లా తాండూరులో మేడే వేడుకలు నేడు ఘనంగా జరిగాయి. ఏఐటియుసి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులతో కలిసి జెండా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కార్యవర్గ సభ్యులు విజయలక్ష్మి పండిట్ హాజరై జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కార్మికుల హక్కుల కోసం ఏఐటియుసి పోరాటం చేస్తుందని అన్నారు. కార్మికులపై కొనసాగుతున్న వేధింపులు, వెట్టి చాకిరీ, జులుంను ఆమె ఖండించారు. తమ డిమాండ్లను పరిష్కరించుకునేందుకు అందరూ కార్మికులు సంఘటితమై పోరాడాలని ఆమె పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాసేందుకు కార్మికులను విడగొట్టే ప్రయత్నం చేస్తుందని ఆమె మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులతో పాటు వివిధ సంస్థల కార్మికులు పాల్గొన్నారు.
ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత. ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి.
మేడే మేడే ఏఐటియుసి, ఏఐటియుసి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటియుసి, ఏఐటియుసి. जीना है तो मरना सीखो, जीना है तो मरना सीखो. जोर जुल्म की टक्कर में
संघर्ष हमारा नारा है।
हर जोर जुल्म की टक्कर में
संघर्ष हमारा नारा है।
ఏఐటియుసి, ఏఐటియుసి. మేడే, మేడే. ప్రపంచ కార్మికులంతా, ప్రపంచ కార్మికులంతా తిప్పి కొడదాం కార్మిక ద్రోహులను,
తిప్పి కొడదాం, తిప్పి కొడదాం.
తిప్పి కొడదాం కార్మిక ద్రోహులను. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. కార్మికుల ఐక్యత. Tandur contract municipal contract employees union,
Zindabad.
Municipal contract employees union.
కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. సాధిద్దాం మున్సిపల్ కార్మికుల హక్కులను, సాధిద్దాం మున్సిపల్ కార్మికుల వేతనాలను.
ఏఐటియుసి.
AITC.
ఆ ఏఐటియుసి అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు. మన మేడే సందర్భంగా ఇదేదైతే మేడే జెండా ఎగరేసి పెట్టుకున్నామో చాలా సంతోషమైనది. అందరూ కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఏఐటియుసి
రాజు మాట్లాడు, రాజు మాట్లాడు, నీ మనుషులతో మాట్లాడు. ఎంకటిదా?
కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు. నేటి పర్వదినం 139వ కార్మిక దినోత్సవం ఈరోజు. ఇటు సందర్భంగా మేము ఏఐటియుసి జెండా చేతబట్టి నేటికి మేము 20 ఏళ్ళు కావస్తుంది. తప్పకుండా మా సమస్యలను చాలా గట్టిగా పోరాడుతూ సాధించుకున్న రోజులు మా కార్మికులందరికీ తెలియజేస్తున్నాం. ఐక్యంగా ఉంటే తప్ప మనం సాధించలేమన్న విషయాన్ని ఇక్కడ ఉన్న కార్మికులందరికీ వివరిస్తున్నాం. ముఖ్యంగా మొన్న లాస్ట్ కౌన్సిల్ సమావేశంలో మా అజెండాలో లేని అంశాన్ని తీవ్రంగా మేము ధిక్కరించినట్టు మా అంశాలను పక్కకు పెడితే గిరావ్ చేసుకుంటూ మెట్ల మీద కూర్చొని కంపాజినేషన్ పైన మీరు సొంతంగా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ అప్పటి పాలకవర్గం పైన మేము తిరుగుబాటు బావుట ఎగరేసిన విషయాన్ని మీ అందరికీ తెలిసిందే. అయితే వారి వేతనాలను తొందరగా జమ చేసి వారి పిఎఫ్ను తొందరగా అకౌంటబిలిటీ చేసి వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ జనరేట్ చేయాల్సిందిగా గౌరవ పాలకవర్గ సభ్యులు లేరు. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, ఇక్కడ ఉన్న కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ విషయం పైన సత్వరమైన చర్యలను ఏమైనా అడ్డంకులున్నా మాతోని చర్చించాలని చెప్పి ఇక్కడ ఉన్న కార్మికుల సమక్షంలో అందరి దృష్టిలో పెట్టుకొని గౌరవ పెద్దలైనటువంటి వారితో అధికారికంగా మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మాకు ఈ వేతనం సరిపోవడం లేదు. వచ్చే ఆ చాలీ చాలని వేతనాన్ని కూడా తొందరగా సర్కులర్ అయితే ఎట్లయితే ఆర్డీఎంఏ ఉన్నప్పుడు ఇచ్చిండ్రో ఆ సర్కులర్ని అనుసరించి మాకు 5వ తారీఖు వరకు జీతాలు ఇవ్వాల్సిందిగా మా గౌరవ అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం. మేడే సందర్భంగా ఎవరైనా కార్మికులు అస్వస్థతకు గురైతే, చనిపోతే ఫ్యూనరల్ ఛార్జెస్ ఇవ్వాలి. ఆ విషయం పైన కూడా స్పందించి సత్వరంగా సబ్ కలెక్టర్ ద్వారా అప్రూవల్ తీసుకొచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పి మేడే సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న సమస్య అన్నీ ఒకటి ఒకటి మెల్లమెల్లగా మా ఏఐటీసీ ఆధ్వర్యంలోనే పరిష్కారం అవుతున్నాయి, వేరే ఏ వర్గం నుంచి అవుతలేదు. దయచేసి కార్మికులందరూ గ్రహించండి, ఏకతాటి పైన ఉండండి. చవానా కుహానా లౌకిక ఇది వీళ్ళెవరు సూడో సెక్యులర్ లాగా వస్తారు వీళ్ళంతా. మనం అందరం ఏఐటీసీగానే ఉండాలి. మనకే సమస్యలు వస్తే అడిగేటోళ్ళు లేడు. ఖచ్చితంగా మనం విడిపోతే పడిపోతామన్న విషయం గ్రహించి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఐక్యంగా ఉందాం, ఐక్యంగా పోరాడదాం. ఉపాసం ఉన్నా సరే అందరం ఉపాసం ఉండాలి, కడుపు నిండితే అందరికీ ఉండాలి. ఎవరో ఒకరు స్వలాభం కోసం చీలిపోయి ఈ రోజు ఉన్న కార్మిక వర్గాన్ని అటు ఇటు ఎటో వైపు తీసుకెళ్తున్నారు. ఇది మనకు పాడు చేయనికే తప్ప మేలు చేసేది కాదని చెప్పి ఈ సందర్భంగా అందరు కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి ఇప్పుడున్న 6 మంది కార్మికులతో పాటు మొన్ననే రాము అనే బాబు చనిపోయాడు. ఆయన ఫ్యూనరల్ చార్జెస్ మా ఏఐటీసీ ద్వారా ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ కమిషనర్ గారికి మేము లెటర్ రాస్తాం. అది జీవో ఉన్నది 2016 నుంచి అమలు అవుతున్న అన్ని మున్సిపాలిటీలలో, ఇక్కడ మాత్రం అమలు కావడం లేదు. దీనిపైన మేము తక్షణమే స్పందించి పాలకవర్గానికి విన్నవిస్తాం. మా యొక్క కార్మికులకు ఇన్సెంటివ్స్ అనేటివి అన్ని ఆ దేవునికి కానీ ఉన్న జీతం అయితే 5 తారీఖు వరకు ఇచ్చేస్తాయి. వీరి సమస్యలు తీరిపోతాయి. ఈ అమెండ్మెంట్ ఏదైతే ఉన్నారో మా ఎస్డబ్ల్యూజీ చట్టం 2018 అనుసరించి అమెండ్మెంట్ బైలాస్ తెచ్చి ఇచ్చి ఉన్నారు. వాటిని పరిశీలన చేసి స్క్రూటినీ చేసి వాళ్ళ జీతాలను తొందరగా టీఎల్ఎఫ్ ద్వారా కాకుండా వారి గ్రూప్ సభ్యులకే అందించిరా లేదా అనే సమీక్షించి వాళ్ళకు వెంటనే నిలుపుదల అయినటువంటి వేతనాలను ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏమైతే మేము బైలాస్ను ఏమైతే తీర్మానం అనుసరించి కార్మికులను కంపాజినేషన్ అపాయింట్మెంట్ చేయించినామో వారికి తక్షణం వేతనాలు రావాల్సిందిగా మేడే సందర్భంగా కోరుతున్నాం.
అందరికీ కూడా ఈరోజు మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరికీ తెలుసు మేడే మనం ఎందుకు జరుపుకుంటాం. అందరికీ అన్ని పండుగలు అయితే కార్మికులకు మాత్రం మేడేనే పండుగ. ఎందుకంటే మీ హక్కులు చట్టాలు తీసుకుని వచ్చిన దినం ఇది మేడే. దీనికోసము ప్రపంచంలోని అందరు కార్మికులంతా ఏకతాటిపైకి వచ్చి మనం ఒక సంఘంగా ఏర్పడాలని చెప్పేసి కమ్యూనిస్టు నాయకులు ఆ రోజు కారల్ మార్క్స్ వాళ్ళందరూ అటువంటి వాళ్ళు నినాదాలు ఇచ్చి పిలుపునిచ్చి ఇవన్నీ కూడా కార్మికులను సంఘటితం చేయడానికి పూనుకున్నారు. చికాగో నగరం లోపల ఏ మార్కెట్ లోపల ఆ తిరుగుబాటు ఏదైతే పని గంటలు తగ్గించాలని చెప్పేసి వాళ్ళను మనుషుల్లాగా చూడాలని చెప్పేసి కార్మికులను వాళ్ళని కూడా గుర్తించాలని చెప్పేసి ఏదైతే పోరాటం చేసినారో దాంట్లోపల కార్మికులు చనిపోవడం జరిగింది. వాళ్ళ రక్త తర్పణంతో పుట్టినదే ఈ ఎర్ర జెండా, ఈ ఏఐటియుసి జెండా. అయితే మన దేశంలో చూసుకుంటే స్వాతంత్రం రాకంటే ముందు కూడా ఏఐటియుసి ముందే ఏర్పడింది. అంతకు ముందటి నుండే కార్మికుల హక్కుల కోసం సిపిఐ కంటే ముందే ఏఐటియుసిని ఏర్పాటు చేసేసి కార్మికుల ట్రేడ్ యూనియన్ ఉండి స్వాతంత్ర పోరాటంలో కూడా ఏఐటియుసి పోరాటం చేసింది. అంతేకాకుండా కార్మికుల హక్కుల కోసం కూడా పోరాటం చేసింది. మన దేశం లోపల పెద్ద పెద్ద ఏవైతే సంఘాలు, ఇండస్ట్రీస్ కానివ్వండి, లేకపోతే సిమెంట్ కానివ్వండి, ఎయిర్పోర్ట్ ఎయిర్వేస్ కానివ్వండి, ఇటువంటి రంగాల లోపల మున్సిపల్ రంగము, హెల్త్ డిపార్ట్మెంట్, వీటన్నిటి లోపల కూడా ఏఐటియుసి చురుకుగా కీలక పాత్ర పోషిస్తుంది. దేశవ్యాప్తంగా కూడా ఈ సంఘాలు, మన సంఘాలు అంత ఖచ్చితంగా పనిచేస్తున్నాయి. ఆ రోజు మనం చూసుకుంటే ఈ తాండూరు ప్రాంతం లోపల కూడా కార్మికులను అసలు ఎవరు గుర్తించనప్పుడు, కార్మికులకు అసలు సంఘాలే లేనప్పుడు, కార్మికులకు హక్కుల గురించి ఎవడు అడగనప్పుడు మన ఇక్కడ తాండూరు ప్రాంతం లోపల ఏఐటియుసి మన నాయకులు స్థాపించి కార్మికుల కోసం కొట్లాడి పోరాడి ఎన్నో హక్కులు సాధించిండ్రు. ఇక్కడ అందరికీ ప్రజలందరికీ కార్మికులకు అందరికీ కూడా తెలుసు. మన్ను బుక్కి బతికే కార్మికులు ఉండ్రు ఇక్కడ సాలి సాలని జీతంతో. మున్సిపల్ లోపల కూడా ఏఐటియుసి నాయకత్వం ముందు వచ్చి ఇక్కడ కార్మిక సంఘం ఏర్పాటు చేసింది. ఏండ్ల నుండి స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ అని చెప్పేసి మనది పాత మున్సిపాలిటీ ఉన్నప్పటి నుండి కూడా కార్మిక సంఘం ఉన్నది. అయితే ఈరోజు దురదృష్టవశాత్తు దేశం లోపల బీజేపీ ప్రభుత్వం ఏదైతే వచ్చి మొత్తం కార్మికుల హక్కులను మొత్తం కాలరాసే పరిస్థితి ఉన్నది. ఏవైతే మనం పోరాటం చేసి చట్టాలు హక్కులు సాధించినామో వాటిని అన్నిటిని కూడా తీసేసి 4 కోడ్లుగా విభజించి ఈ కార్మిక చట్టాలను అన్నిటిని కూడా తీసేసే పరిస్థితి ఒకవైపు ఉన్నది. అయితే దీంట్లోనే మన రంగాలు, ఎందుకంటే ఇప్పుడు ఏవైతే కొత్త చట్టాలు వస్తున్నాయో ప్రభుత్వం, ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం అయితే అదే చేస్తున్నది. వాళ్ళ వాళ్ళ దోస్తులకు దోచి పెట్టడానికి ఎక్కడైతే ఫ్యాక్టరీలు ఉంటాయో, ఎక్కడైతే కార్మికులు పని చేస్తారో అక్కడ వాళ్ళకి హక్కులు ఉండరాదు, వాళ్ళ గొంతు ఉండరాదు అని చెప్పేసి ఏదైతే ప్రయత్నం చేస్తుందో ప్రభుత్వాలు కూడా అదే అనుకుంటాయి. ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఆదాయము సరిపోక, లేకపోతే వనరులు లేక, ఆదాయము ఇంకేదన్నా ఒకటి ఉండి మన కార్మికుల కోసమే లేకుంటది, వేరే దోచి పెట్టడానికి మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. అందులోనే భాగంగా మనకు కూడా అది నష్టం చేయడానికి, మన కార్మికులకు కూడా ద్రోహం చేయడానికి ప్రభుత్వాలు తలపెడతాయి. ఎవరికి కూడా కార్మిక సంఘాలు ఉండడం ఇష్టం ఉండదు. కార్మికులు గొంతెత్తిపోతే, సంఘటితంగా ఉంటే, దేశంలోని ప్రజలు వాళ్ళ సమస్యల మీద అడిగితే మాకు ప్రభుత్వాలు నిలబడాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తుంది. ఎవరు గొంతెత్తి అడుగుతారో అటువంటి వాళ్ళని లేకుండా చేసే ప్రయత్నం చేస్తారు. అందులోనే భాగంగానే ఈ యూనియన్లను చీల్చడం కానివ్వండి, లేకపోతే ఇంకొక విధంగా కానివ్వండి, కార్మికులను సంఘటితం లేకుండా చేయడం కానివ్వండి, ప్రజల మధ్యలో కూడా మత విద్వేషాలు తీసుకురావడంలో ఇవన్నీ కూడా కుట్రలో భాగం. అయితే కొంతమంది వీటి మీద బతికే వాళ్ళు ఉంటారు, కొంతమంది దోపిడీదారులు ఉంటారు, కొంతమంది ద్రోహులు ఉంటారు. అటువంటి వాళ్ళు ఇటువంటి వాటికి ఇమీడియట్ గా అమ్ముడుపోయి ఈ మేనేజ్మెంట్లకు కానివ్వండి, లేకపోతే ఏదైతే కార్మికులకు ద్రోహం చేసే వాళ్ళకు కానివ్వండి, ఇటువంటి వాళ్ళు ఇమీడియట్ గా డబ్బుల ఆశకు లేకపోతే ఇంకొక దానికోసం లొంగిపోయి ఈ చీల్చే పని చేస్తుంటారు. కార్మిక సంఘాలను కానీ లేకపోతే ప్రజల మధ్యలో విద్వేషాలు తీసుకొని వచ్చే ఇదందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఎవరు ఎట్లా పోయినా కూడా ఇది నష్టం జరిగేది ప్రజలకు, కార్మికులకు. కావున ఇదందరూ కూడా గమనించాలి, ఏకతాటిపై ఉండాలి. మన హక్కుల కోసం మనం ఖచ్చితంగా నిలదీయాలి. అది ఎవరితోటైనా పర్వాలేదు, కానీ నిజాయితీగా ఉండాలి, నీతిగా ఉండాలి. మనం చేస్తున్న పనికి తగిన జీతాన్ని అడగడం లోపల తప్పు లేదు. మనం చేసే పని కరెక్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము దానికి సరిపడా జీతం ఇవ్వాలని చెప్పేసి అడగడంలో తప్పు లేదు. దానికోసం ఎవరిని మనం చూసినాం, మనం కార్మికులను మనం పెట్టియడానికి, తీసేసిన కార్మికులను పెట్టియడానికి మనం ఎన్ని కష్టాలు కష్టాలను తీసుకొని ఎదురైనా కూడా మనము అటువంటి వాళ్ళకి, ఎందుకంటే ఒక కార్మికుని పొట్టగొడితే వాళ్ళ ఇల్లు మొత్తం సంసారం పిల్లలందరూ కూడా బాధపడతారు అని చెప్పేసి మానవత్వంతో ఆలోచన చేసినాం. ఎందుకంటే కార్మికులు ఎవడైనా కానివ్వండి, వాడు ఇటువంటి వాడు అటువంటి వాడు అధికారులు చెప్పిండ్రు, కొంత చెప్పిండ్రు ఇటువంటి వాళ్ళను జాగ్రత్త అని చెప్పేసి, అయినా కూడా మనం మానవత్వంతో ఆలోచన చేసినాం. కార్మికులు వాళ్ళ ఫ్యామిలీ కూడా డిపెండ్ అవుతుంది కదా అని చెప్పేసి ఆలోచన చేసినాం. కానీ ఆ విశ్వాసం అనేది ఆ పెట్టుకునే కార్మికుల లోపల ఉంది. కాబట్టి మనం అందరం కూడా మనం ఏం చేస్తున్నాం, ఎక్కడ చేస్తున్నాం, ఏ పని చేస్తున్నాం, ఏం చేయడం ద్వారా కార్మిక రంగానికి నష్టం అవుతుంది అని చెప్పేసి మనం భావించవలసిన అవసరం ఉన్నది. నాయకత్వాలు వహించడానికో, టీవీలల్లో పేపర్లలో రాయడానికో, లేకపోతే ఎవరి దగ్గర నాలుగు డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఎప్పుడు కూడా ఏఐటీసీ పనిచేయదు. ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే పని ఏఐటీసీ ఎప్పుడు కూడా చేయదు, కార్మిక సంఘం చేయదు. సిపిఐగా నేను జిల్లా సెక్రటరీ కాబట్టి మేము ఇటువంటి పనులు చేయం. కావున మీరందరూ కూడా, నేను మీకు అందరికీ పిలుపు ఇచ్చేది, మీరందరూ కూడా సంఘటితంగా ఉండాలి, మీరందరూ ఏకతాటిపై ఉండాలి. కార్మికులందరూ ఏకంగా ఉంటేనే మనమందరం కూడా హక్కులు సాధించుకుంటాం. ఇక్కడ ఉన్న ఒక కార్మికునికి కష్టం వచ్చిందంటే ఇంకొక కార్మికుని కళ్ళల్లో నీళ్లు రావాలి, రక్తం గారాలి. ఒకటి కార్మికుని కళ్ళల్లో రక్తం వస్తుందంటే ఇంకొక నీళ్ళు వస్తున్నాయంటే ఒక కార్మికునికి రక్తం రావాలి. మన ఇది కార్మిక ధర్మం, ఇది కార్మికులు చేయవలసింది కానీ ద్రోహం కాదు, ద్రోహం కాదు మిత్రులారా. ఇది ఇటువంటి వాళ్ళని అందరినీ కూడా కార్మికులంతా ఒక కంట కనిపెట్టాలి. కార్మిక ద్రోహులను కార్మికులంతా ఒక కంట కనిపెట్టాలి. ప్రజలు కూడా ఇటువంటి వాళ్ళను ఎప్పటికప్పుడు ఎండగడితేనే కానీ మనకు కార్మికులకు న్యాయం జరుగుతుంది, మన హక్కుల కొరకు మనం పోరాటం చేయగలుగుతాము. మీకందరికీ కూడా ఈ మేడే సందర్భంగా కలిసి కట్టుగా ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా ఏఐటీసీ మొత్తం మున్సిపల్ దేశ మన రాష్ట్రంలో మున్సిపల్ యూనియన్ అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఏఐటీసీ యూనియన్ ఉన్నది. ఖచ్చితంగా పెద్ద రికగ్నైజ్డ్ యూనియన్ మన ఏఐటీసీ ఉన్నది కాబట్టి మీరందరూ కూడా మీ ఏఐటీసీ ఖచ్చితంగా మీ వైపు ఉండి, ఎందుకంటే రికగ్నైజ్డ్ యూనియన్ ఏవైతే ఉంటాయో వాటికి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. అండ్ మన రాష్ట్రంలో అయితే గుర్తింపు ఉన్న రికగ్నైజ్డ్ యూనియన్ ఏఐటీసీ కాబట్టి మీ హక్కుల కోసం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంతో కూడా చర్చ చేస్తాం. ఇప్పుడు చూస్తున్నాం మనం అన్ని కార్మిక సంఘాలు ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా మన పార్టీ ఆఫీస్కి వస్తున్నారు, సిపిఐ పార్టీ ఆఫీస్కి వస్తున్నారు. ఎందుకంటే మన కూనంనేని సాంబశివరావు గారు అసెంబ్లీలో కార్మికుల పక్షాన మాట్లాడుతున్నారు. ఏ రంగంలో ఉన్న కార్మికులైనా, ఏ పార్టీ కార్మికులైనా వచ్చి మన ఆడ మన ఎమ్మెల్యే గారికి చెప్తున్నారు. నేను ముందుండి చూస్తున్నా ఆడ. అంటే కార్మికుల వైపు నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. కార్మికుల కోసము అంతా అంటే ఏదైనా తలుపు కొడుతున్నారంటే, ఏదైనా తలుపు తడుతున్నారంటే ఇక్కడ న్యాయం జరుగుతుందని. అందరు గుడికి ఎందుకు పోతారు? దేవుడు కనీసము ఏదన్నా మాకు ఉంటాడని చెప్పేసి. అదేవిధంగా ఈరోజు మన సాంబశివరావు గారిని చూస్తుంటే నిజంగా కూడా చాలా గర్వం అనిపిస్తున్నది. మీకు అందరికి కూడా గర్వపడవలసిన అవసరం. ఎన్ని వేరే యూనియన్ల వాళ్ళందరూ కూడా ఈవెన్ పేపర్ వీళ్ళు పత్రికా సంఘం కూడా నువ్వు అందరు వాళ్ళకు కూడా న్యాయం కావాలంటే మన ఆఫీస్కి వచ్చి మన సాంబశివరావు గారికి చెప్తున్నారు.
ప్రెస్ వాళ్ళ విలేకరుల సంఘం
ఆయన తాండూరుకి కూడా వస్తామన్నారు. ఖచ్చితంగా మున్సిపల్ కార్మికులను పర్టికులర్గా కలుస్తానని చెప్పి వారు మొన్ననే చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఏ విషయంలో కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా మన సమస్యల మీద మాట్లాడతారు, నిలదీస్తారు, అంటే ముందు విన్నవిస్తారు. ఇక్కడ కూడా మనం మన అలయన్స్ తోటి గెలిచిన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా చాలా మంచి గానే మన పట్ల, మన కార్మిక సంఘం పట్ల, మన కార్మికుల పట్ల చాలా అంటే వాళ్ళు కూడా వాళ్ళ స్పందించే తీరు చాలా నాకైతే మంచిగా అనిపించింది. మీకు మరి పరిస్థితి మీకు తెలవాలి, కానీ వాస్తవం లోపల మనమేం రోజు వాళ్ళని అడుక్కొని తిరుగుతలేము.
మేము చూస్తున్నాం.
అయినా కూడా వాళ్ళు మనం ఏదైతే మన ధర్మం, మిత్రధర్మం మనం నెరవేర్చినామో వాళ్ళు కూడా అంతే స్థాయి లోపల మన పట్ల మన సానుభూతితోటి ఉన్నారు.
సానుభూతి.
కాబట్టి మన సమస్యలు ఉన్నా కూడా మనం ఖచ్చితంగా వారికి కూడా విన్నవించగలుగుతాం. ఉన్నాయి కాబట్టి మన సమస్యలు ఇంకేమన్నా ఉంటే కూడా మీరందరూ రాసుకొని వస్తే మన ఎమ్మెల్యే గారు కూడా లెటర్ పెడతారు, ఖచ్చితంగా ఇద్దామని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియ.